Junior NTR హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో వస్తున్న దేవర సినిమా మీద ప్రేక్షకుల్లో విపరీతమైన అంచనాలు ఉన్నాయి. అయితే ఈ సినిమా సెప్టెంబర్ 27వ తేదీన ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతుంది. ఈ సంవత్సరం ఫస్ట్ హాఫ్లో ప్రభాస్ ఒక్కడే కల్కి సినిమాతో బాక్సాఫీస్ మీద దండయాత్ర చేశాడు. ఇక సెకండ్ హాఫ్లో కూడా పెద్దగా సినిమాలు ఏమీ రావడం లేదు. ఇక వచ్చే సినిమాల్లో దేవర సినిమా ఒక్కటే ప్రస్తుతం భారీ అంచనాలతో రాబోతున్నట్లు తెలుస్తుంది. అయితే డిసెంబర్ 6వ తేదీన పుష్ప 2 సినిమా రిలీజ్ చేస్తాం అంటూ మేకర్స్ అనౌన్స్ చేసినప్పటికీ అది సాధ్యం అయ్యే విధంగా కనిపించడం లేదు. దానివల్ల ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ ఇయర్ సెకండ్ హాఫ్లో దేవర సినిమా మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఇక ఈ సినిమా మీద ప్రేక్షకుల్లో మంచి అంచనాలైతే పెట్టుకున్నారు. మరి ఈ సినిమాతో భారీ సక్సెస్ని అందుకుంటే ఎన్టీఆర్ పాన్ ఇండియాలో తన సత్తా చాటుకున్నవాడవుతాడు. ఇక ఈ సినిమా కోసం దాదాపు 350 నుంచి 400 కోట్ల వరకు బడ్జెట్ను పెడుతున్నారట. ఇక ఈ సినిమా దాదాపు 1000 కోట్ల వరకు కలెక్షన్స్ను రాబడుతుందంటూ సినిమా మేకర్స్ అయితే మంచి కాన్ఫిడెన్స్తో ఉన్నారు. అయితే ఈ సినిమా అవుట్పుట్ కూడా చాలా బాగా వచ్చిందంట. అందుకే వాళ్ళు అంత కాన్ఫిడెంట్గా ఉన్నట్లు తెలుస్తుంది. మరి ఎన్టీఆర్ అంతటా మ్యాజిక్ను చేసి 100 కోట్ల కలెక్షన్లను కొల్లగొడతాడా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఒకవేళ ఈ సినిమాతో కనుక 1000 కోట్లు వచ్చినట్లయితే ఎన్టీఆర్ పాన్ ఇండియాలో టాప్ హీరో రేంజ్కి వెళ్ళిపోతాడు. ఇక దాంతో పాటుగా ఈయన చేస్తున్న వార్ 2 సినిమా మీద కూడా మంచి బిగ్ క్రియేట్ అవుతుంది.